ఈరోజు మన పోషణ మాసం కార్యక్రమానికి.
గోదాత్రి, ఆరాధ్య.
ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, గర్భవతులు ఆరోగ్యంగా ఉంటే ఈ పోషణ అనేది, ఈ పోషకాలు అనేది సరిగ్గా అందితే ఆరోగ్యవంతమైనటువంటి ఎదుగుదలతో పాటు గర్భవతులకు ఇప్పుడైతే మన ఆర్డీఓ గారు చెప్పినట్టుగా గర్భం దాని నుంచి డెలివరీ వరకు కూడా వాళ్ళకు పోషకాలు అందిస్తే పుట్టే పిల్లలకు మంచి భవిష్యత్తు, వాళ్ళు పౌష్టికంగా ఉండి సమాజానికి రేపు అన్ని విధాలా ఉపయోగపడే హెల్తీగా ఉంటే ఈ ప్రభుత్వాలకు కూడా భారం ఉండదు. పోషకాలు అందకపోతే కొంత అంగవైకల్యం, బలహీనతగా పుట్టడం వల్ల మీ కుటుంబానికి భారం, ఈ ప్రభుత్వానికి భారం. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పోషక మహోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరూ పౌష్టికంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒక నెల పాటు ఈ పోషక మహోత్సవం నిర్వహించి వాళ్ళకు అవగాహన కల్పించి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఏ ఫుడ్లో ఏముంది, చాలామంది మాంసం తింటున్నాం, చికెన్ తింటున్నాం, పౌష్టికంగా ఉంటాం అని చెప్పి చాలామంది అపోహ ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వాలు, మీ అంగన్వాడీ, ఆశా వర్కర్లు, ఐసిడిఎస్ అధికారులు కూడా ఈ మాసంలో అవగాహన కల్పించి ఏ మిల్లెట్లు అయితే బాగున్నాయో, ఏ ఆకుకూరలు అయితే పోషకాలు ఉన్నాయో, ఏవి తింటే ఆ బాలింతలు కానీ గర్భవతులు కానీ ఏ రకంగా పోషణ అంతని మంచి చక్కటి అవగాహన కల్పించుకుంటూ ముందుకు పోవడమే దీని ముద్దు ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ప్రభుత్వాలు తప్పకుండా అంగన్వాడీల ద్వారా పోషకాలు అందించడే కాదు, వాళ్ళ పర్యవేక్షణ కూడా బాధ్యతగా ప్రభుత్వం తీసుకొని దాంట్లో ఐసిడిఎస్ అధికారులు, ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు కూడా చాలా పక్కగా పనిచేస్తుంది. రాష్ట్రంలో మీ పాత్ర గణనీయంగా ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం మీకు అన్ని విధాలా అండగా.